హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hi friends, welcome to my channel Get Ready. Mega power star Ram Charan, young tiger N T R వీరి కాంబినేషన్లో దర్శకధీరుడు rajamouli ఓ భారీ మల్టీ స్టారర్ చిత్రాన్ని తెరకెక్కిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇంకా పేరు పెట్టని ఆ సినిమాను త్రిబుల్ ఆర్ అనే వర్కింగ్ టైటిల్తో rajamouli రామారావు Ram Charan అంటున్నారు. దాదాపు మూడు వందల కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కనున్న ఈ చిత్రాన్ని డివివి దానయ్య నిర్మిస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ చిత్రానికి సంబంధించిన ఒక ఫైట్ సీన్ను Ram Charan మీద హైదరాబాద్లో భారీగా తీస్తున్నారు. ఈ షెడ్యూల్లోని కొన్ని చిత్రాలు లీక్ అయి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఇక లీక్ అయిన ఫోటోల్లో Angapur police station out post set ఒకటి కనిపిస్తుంది. దాని ముందు బ్రిటిష్ జెండా ఎగురుతుంది. దీనిని బట్టి ఈ సినిమా కథ స్వరాజ్యం రాకముందు జరుగుతుంది అన్న విషయం అర్థమవుతుంది. అంగాపూర్ అనేది హర్యానాలో ఉంది కాబట్టి ఈ కథ అక్కడ జరిగి ఉండవచ్చు. గతంలో Ram Charan ఈ సినిమాలో పోలీస్ అని, ntr దొంగగా కనిపించబోతున్నట్లుగా వార్తలు వినిపించిన విషయం అందరికీ తెలిసిందే. పోలీస్ అవుట్ పోస్టును బట్టి అది నిజమై ఉండవచ్చు. దీనితో ఒక్కసారిగా ఈ సినిమాపై అభిమానుల అంచనాలు రెట్టింపైపోయాయి. అయితే ఈ చిత్రాల లీక్పై rajamouli చిత్ర యూనిట్పై ఫైర్ అవుతున్నట్లుగా సమాచారం. లీక్ అయిన ఈ ఫోటోలను బట్టి చూస్తూ ఉంటే rajamouli చిత్రం బ్రిటిష్ కాలం నాటి పీరియాడిక్ డ్రామాను ఎంచుకున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఈ చిత్రంలో పునర్జన్మల ప్రస్తావన కూడా ఉంటుందట. ఈ వార్తలకు బలాన్ని ఇచ్చే విధంగా ఈ ఫోటోలు లీక్ కావడంతో ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ న్యూస్ హాట్ టాపిక్గా మారింది. ఇక ప్రస్తుతం rajamouli Ram Charan ఎంట్రీకి సంబంధించిన భారీ ఫైట్ సీన్ను రూపొందిస్తున్నట్లుగా తెలుస్తుంది. రామోజీ ఫిలిం సిటీలో ఈ షూటింగ్ జరుగుతుంది. Ram Charan పనిచేసే పోలీస్ స్టేషన్ పేరే ఆనంద్పూర్. ఆ ఫైట్ సీన్ పూర్తయ్యే వరకు rajamouli ntr షూటింగ్కు బ్రేక్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. త్వరలో ntr కూడా ఈ షూటింగ్లో జాయిన్ కాబోతున్నారట. మొత్తానికైతే ఈ పిక్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో ఓ రేంజ్లో వైరల్గా మారాయి. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఫిల్మ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.